Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం nagaram బండ్లగూడలో ఉన్నాము. ఇక్కడ మనకి కొన్ని villas సేల్కి వచ్చాయి. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇవి టోటల్ వచ్చేసి 8 villas ఉన్నాయండి. ఇందులో కొన్ని సేల్ అయిపోయినాయి, కొన్ని villas మాత్రమే సేల్కు ఉన్నాయి. ఈ villas ముందు 33 ఫీట్ రోడ్ ఉంది. ఇందులో ఇండివిజువల్ బోర్ ఉంది. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. విల్లా అయితే చాలా బాగుంటుంది, చాలా స్పేసెస్ గా చాలా బాగుంది. మనకి గ్రౌండ్ లో హాల్, కిచెన్, బెడ్రూమ్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ లో 2 బెడ్రూమ్స్, లివింగ్ ఏరియా, పూజ రూమ్ వస్తుందండి. అన్ని కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. అలాగే కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ వాడారు. చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మనకి పక్కన పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి. ఇక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అక్కడ మనకి పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. మనకి సెయింట్ ఆండ్రూ స్కూల్ కూడా పక్కనే ఉందండి. అలాగే భారత స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి గీతాంజలి కాలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 8 కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ecil క్రాస్ రోడ్ కూడా ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన స్కూల్స్ అన్ని కూడా చాలా ఫేమస్ స్కూల్స్ మాత్రమే. ఇంకా చిన్న చిన్న స్కూల్స్ అయితే చాలా ఉన్నాయి. అంటే బచ్పన్ స్కూల్, కాకతీయ స్కూల్, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, త్వరలోనే స్టార్ట్ కాబోతుందండి. మనకి రాంపల్లి నుంచి చెర్లపల్లి వెళ్ళే మెయిన్ రోడ్ కూడా వర్క్ స్టార్ట్ అయిపోయింది. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి రాంపల్లిలో అయితే చాలా కాలేజ్, చాలా స్కూల్స్ ఉన్నాయండి. మనకి హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ అయితే ఓన్లీ 500 మీటర్ డిస్టెన్స్ లో ఉన్నాయి. బండ్లగూడ మెయిన్ రోడ్ నుంచి అయితే ఓన్లీ సెకండ్ బిట్ లో ఉంటుంది. మీకు పైకి వెళ్ళాక చూపిస్తాను. మనకి ecil టు కీసర్కి వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. నేను చెప్పడం మర్చిపోయాను, శ్రీనిధి యూనివర్సిటీ కూడా మనకి రాంపల్లిలోనే ఉందండి, చాలా దగ్గరలో ఉంటుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా విల్లా చూసేద్దాం. విల్లా చూపించుకుంటూ కంప్లీట్ Details ఇస్తాను. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలోనే మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. చూడండి, ర్యాంప్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. అలాగే మనకి గేట్ దిమ్మలకు కూడా గ్రానైట్ తో డిజైన్ చేశారు చూడండి. చూడడానికి అయితే చాలా గ్రాండ్ కనిపిస్తున్నాయి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్ అయితే చాలా స్పేసెస్ ఉంది. మనకి పెద్ద కారు కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి. ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనం హౌస్ ముందు కూడా చాలా పెద్ద రోడ్డు కాబట్టి బయటైనా కార్ పార్క్ చేసుకోవచ్చు. చూడండి, యూపీవీసీ ఫాల్ సీలింగ్ తో డిజైన్ చేశారు.
ఇక్కడ వాషర్ వచ్చింది, చూపిస్తాను రండి. ఇక్కడ వాషర్ వచ్చిందండి. మనం వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్స్ వస్తాయి. మనకి బోర్ వాటర్ కి మంజీరా వాటర్ కి సపరేట్ గా ట్యాప్స్ ఇచ్చారు. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి విల్లా చుట్టూ కూడా చూడండి, మనకి విల్లా చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. మనకి ఇండివిజువల్ గా బోర్ ఇచ్చారు. ప్రతి విల్లా కూడా సేమ్ ఇలానే బోర్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి సంపు. చూడండి, మనకి మొత్తం కూడా సెట్ బ్యాక్ వచ్చేసి 3 ఫీట్ తీసుకున్నారు. ఇక్కడ మనకి కామన్ ఏరియాలో వుడ్ కలర్ తో టైల్స్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. ఒకసారి హౌస్ ఎలివేషన్ కోసం అయితే చాలా పెద్ద టైల్స్ ఇచ్చారు. చూడండి, వచ్చేసి మనకి 2x4 size tiles ఇచ్చారు. మనకి బ్లాక్ కలర్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. చాలా గ్రాండ్ గా ఉందండి. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. మనకి చౌకట్ తో సహా టేక్ తో చేశారండి. చాలా మంది అడుగుతున్నారు అన్నిట్లో మెయిన్ డోర్ లో టేక్ వుడ్ టేక్ వుడ్ అని చెప్తున్నారు, మీరు చూసారా అనేసి. మనకి వుడ్ చూసిన అర్థమవుతుంది. మనకి మెయిన్ డోర్ మాత్రమే టేక్ వుడ్ డోర్ ఇస్తారు. మిగతా అన్ని కూడా చౌకట్స్ టేక్ తో చేస్తారు. డోర్స్ కాదండి, ఓన్లీ చౌకట్స్ మాత్రమే టేక్ తో చేస్తారు. చూడండి, చాలా స్టాండర్డ్ ఉంది. మెయిన్ డోర్ అయితే చాలా గ్రాండ్ గా వస్తుందండి. రండి లోపల చూద్దాం. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. హాల్లో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. చాలా కలర్ఫుల్ గా అనిపిస్తుంది లైట్స్ తోటి అయితే. హాల్లో 2 విండోస్ వచ్చాయి. చూడండి, చాలా పెద్ద విండో వచ్చింది. మనకి విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ వచ్చిందండి. సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా స్టాండర్డ్ గా ఉంది. మనకి ఫ్రేమ్ అయితే గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. మనకి హౌస్ మొత్తం కూడా పెయింట్ కంప్లీట్ కాలేదు. మనకి పెయింట్ అయితే ఫైనల్ కోట్ అవ్వలేదండి. ఫైనల్ కోట్ అయితే మాత్రం ఇంకా చాలా గ్రాండ్ కనిపిస్తుంది. ఇక్కడ మనకి టీవీ పాయింట్ ఇచ్చారండి. ఇక్కడే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడ కూడా మనం వుడ్ వర్క్ చేసుకుని ఇక్కడే యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ కూడా ఇంకొక టీవీ పాయింట్ ఇచ్చారు, ఇక్కడే యూజ్ చేసుకోవచ్చు. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇది డైనింగ్ ప్లేస్ కాబట్టి ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. చూడండి, టైల్స్ ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్. చూడండి, కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో 5-6 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్ ఉంది. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. మనకు కబోర్డ్ ఆప్షన్ కోసం సెల్ఫ్స్ అయితే ఇవ్వలేదు. కబోర్డ్స్ చేసిన చాలా బాగుంటుంది. కిచెన్ లో కూడా చాలా పెద్ద విండో వచ్చిందండి. ఇందులో 2 ట్యాప్స్ వస్తాయి, మంజూరు వాటర్ సపరేట్ గా, బోర్ వాటర్ సపరేట్ గా. మనకి కిచెన్ లో నుంచి పార్కింగ్ లోకి ఇంకొక డోర్ ఇచ్చారండి. మనకి హాల్ లో ఎవరైనా గెస్ట్ కూర్చుని ఉన్నప్పుడు వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకుండా ఇలా కూడా వచ్చి వర్క్ చేసుకోవచ్చు అండి. గ్రౌండ్ లో సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. అది మనం గెస్ట్ రూమ్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది, మీకు చూపిస్తానండి. చూడండి, మనకి ఇక్కడ వేరే డిజైన్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అయితే చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది చూడండి. ఇది గ్రౌండ్ లో బెడ్రూమ్ అండి. చాలా స్పేసెస్ ఉంది, చూపిస్తానండి. మనం గెస్ట్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. చూడండి, చాలా సెల్ఫ్స్ ఇచ్చారు. చాలా పెద్ద విండో వచ్చింది. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారండి.
చూడండి, ఇవన్నీ సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో మనకి 2 విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంటుంది. ఇది అటాచ్ వాష్రూమ్. చూడండి, వాష్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. అలాగే మనకి ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. టైల్స్ అయితే చాలా పెద్ద టైల్స్ ఇచ్చారు. చూడటానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. ఇప్పుడైతే గ్రౌండ్ చూసాం కదా, మనకి పైన డబుల్ బెడ్రూమ్, పూజ రూమ్, లివింగ్ ఏరియా వచ్చింది. చూపిస్తానండి, చాలా బాగా వచ్చింది. స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. స్టెప్స్ అయితే హైట్ లేకుండా చాలా స్లోప్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం మనకి రైలింగ్ వస్తుంది. రైలింగ్ కంప్లీట్ అయితే మాత్రం ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. villas లో అయితే ఇక్కడ ఫోటో ఫ్రేమ్ కోసం అయితే చాలా బాగుంటుందండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో అయితే చాలా స్పేసెస్ వచ్చాయి. బెడ్రూమ్ లో అయితే చూపిస్తానండి. ఇదంతా కూడా లివింగ్ ఏరియా అండి. చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి లివింగ్ ఏరియాలో చాలా పెద్ద విండో వచ్చిందండి. చూడండి, ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. అన్ని రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగుందండి. కలర్ఫుల్ గా కనిపిస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. ఇక్కడ పూజ రూమ్ ఉంది. ఫస్ట్ మనకి దేవుడి ముందు కాబట్టి మీకు దేవుడి రూమ్ చూపిస్తానండి. చూడండి, మనకి పూజ రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఫ్యామిలీ మొత్తం కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఇక్కడ మనం వుడ్ తోటి టెంపుల్ లా చేసింది ఇంకా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క దగ్గర 2x4 size tiles ఇచ్చారు. దానివల్ల చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుందండి. గ్రౌండ్ లో కానీ ఫస్ట్ ఫ్లోర్ లో కానీ ఫ్లోరింగ్ మొత్తం కూడా 3x6 size tiles ఇచ్చారండి. దానివల్ల చాలా బాగా కనిపిస్తుంది. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం, తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఎందుకంటే అందులో బాల్కనీ వచ్చింది, మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఎంత పెద్దగా వచ్చింది చూడండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. చూడండి, ఇందులో కింగ్ సైజ్ బెడ్ అనడానికి లేదు, ఎందుకంటే మామూలుగా చిన్న చిన్న ఇండిపెండెంట్ హౌసెస్ లో హాల్ కమ్ డైనింగ్ ఎంత పెద్దగా వస్తుందో అంత పెద్దగా ఉందండి. చాలా స్పేసెస్ ఉంది. చూడండి, ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ బెడ్ వస్తుంది కదా, దాని ప్రకారం ఇక్కడ ఫాల్ సీలింగ్ చేశారు అండి. చూడండి, ఇందులో కూడా మనకి 2 విండోస్ వచ్చాయి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో అటాచ్ వాష్రూమ్ వచ్చింది, చూపిస్తానండి. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. బెడ్రూమ్లతో పాటు వాష్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎట్లా వచ్చిందో చూపిస్తానండి. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాక చాలా స్పేస్ ఉంటుందండి. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. చూడండి, ఇందులో కూడా మనకు చాలా సెల్ఫ్స్ ఇచ్చారు. మనం వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇక్కడ విండో వచ్చింది. దీనికి ఆపోజిట్ లో మనకి బాల్కనీ వచ్చింది, తర్వాత చూపిస్తాను. ఇది అటాచ్ వాష్రూమ్. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుందండి. ఇక్కడ స్పేస్ ఉంది కాబట్టి మనం డ్రెస్సింగ్ రూమ్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది అటాచ్ వాష్రూమ్.
ఇప్పుడు బాల్కనీ చూద్దాం రండి. ఇది వచ్చేసి బాల్కనీ. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ వచ్చిందండి. బాల్కనీ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి బాల్కనీలో ఫ్లోరింగ్ వచ్చేసి వుడ్ కలర్ టైల్స్ ఇచ్చారండి. ఇక్కడ ఫాల్ సీలింగ్ అయితే యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ వాల్ కి అయితే వాల్ టీచర్ తో డిజైన్ చేశారు. మనకు ఆపోజిట్ లోనే గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మీకు పైకి లాగా చూపిస్తాను క్లియర్ గా. పైకి వెళ్ళి ఒకసారి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. మనకి మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి, చూపిస్తాను. అలాగే మనకి పక్కనే పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అవన్నీ ఉన్నాయి. మీకు పైకి లాగా చూపిస్తానండి. చూడండి, మనకి స్టెప్స్ పైన కూడా ఫాల్ సీలింగ్ చేశారు. మనకి పై వరకు కూడా సీలింగ్ చేశారండి. చూడండి, బయట వరకు చేశారు. దీని వల్ల వర్షం వాటర్ వచ్చినా మనకి లోపలికి రాకుండా జల్లు రాకుండా ఉంటుంది. ఇక్కడ మనకి సీలింగ్ ముందు జరిపారు కదా, ప్లేస్ వేస్ట్ కాకుండా సిట్టింగ్ ప్లేస్ ఇచ్చారండి. చూడండి, గ్రానైట్ ఇచ్చారు. నేను పైకి వెళ్ళాక అపార్ట్మెంట్ చూపిస్తానని చెప్పాను కదా. చూడండి, చాలా పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇవి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ అండి. మనం ఇక్కడ ఏరియాలో చేసిన వీడియోలలో ప్రతి వీడియోలో కూడా ఈ అపార్ట్మెంట్ కనిపిస్తుంది. చూడండి, చాలా పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్. చుట్టూ కూడా చాలా హౌసెస్ ఉన్నాయండి, చాలా మంది లివింగ్ ఉంటున్నారు. చూడండి, అన్ని G+1 houses, independent houses, apartments చాలా ఉన్నాయి. ఇక్కడ కొబ్బరి చెట్లు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ అండి. దాని back side Bharat Ratna international school ఉంది. రెండు కూడా చాలా దగ్గరలో ఉంటాయి. ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంది. మెయిన్ రోడ్ కి సెకండ్ బిట్ అవుతుంది, మీకు చూపిస్తాను రండి. ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ కోసం స్పేస్ ఇచ్చారు. చూడండి, చాలా హైట్ లో ఇచ్చారు. తీసుకున్న వాళ్ళు ఎవరైనా పెట్ లవర్స్ ఉంటే మాత్రం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. పెట్స్ పెంచడానికి చాలా బాగుందండి. నేను చెప్పాను కదా మెయిన్ రోడ్ దగ్గర అని. చూడండి, మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ సెకండ్ బిట్ లోనే villas ఉన్నాయి. మనకి ecil టు కీసీఎల్కి వెళ్ళే మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇప్పుడైతే విల్లా మొత్తం చూసాం కదా, ఇవి టోటల్ 8 villas అండి. అన్ని సేమ్ ఉంటాయి. ఇందులో ఆల్రెడీ కొన్ని సేల్ అయిపోయినాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడైతే మనం విల్లా మొత్తం చూసాం కదా, చాలా బాగా వచ్చింది. అంతే స్టాండర్డ్ కట్టారు.
ఇప్పుడు ప్రైస్ చూసినట్లయితే 1.06 CR, 1,06,00,000. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది.
ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు ఆల్రెడీ చెప్పాను. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ సైట్ కు రావచ్చు. కాకపోతే వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. మీకు డైరెక్ట్ స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. మీరు డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ ని ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ విల్లా ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. బాయ్.